నమస్తే, YSM NEWS కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని జంగంగూడెం గ్రామంలో కొల్లి సత్యనారాయణకు సంబంధించిన భూమిలో పామాయిల్ మొక్కలు పదిహేను రోజుల క్రితం పీకి వేసిన దేవరకుంట గ్రామానికి చెందిన సరిహద్దుదారుడు చేకూరి వెంకటరామయ్య. ఇతనుపై నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్ లో రౌడీ షీట్ కూడా ఉంది. మరల వారం క్రితం సరిహద్దుల్లో ఉన్న ఫెన్సింగ్ రాళ్లను ఒక్కొక్క రాయి మూడు ముక్కలు చేసి ఫెన్సింగ్ కూడా తీగను ముక్కలు చేసి తోటలో పడవేయడంతో పోలీసులు ఆశ్రయించిన రైతులు కొల్లి సత్యనారాయణ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించి అతనిపై ఎటువంటి చర్యలు లేకుండా మందలించి వదిలేయడంతో మరలా రైతు కొల్లి సత్యనారాయణ మొక్కజొన్న సాగు చేయడంతో ఆదివారం రాత్రి అక్రమంగా మొక్కజొన్న మొలక వచ్చిన చేను ట్రాక్టర్ తో దున్నివేసిన చేకూరి వెంకటరామయ్య ఎవరు న్యాయం చేయట్లేదంటూ నేడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్ద ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ కి రైతు కొల్లి సత్యనారాయణ యార్జీ ఇవ్వడంతో వివరాలు అడిగి తెలుసుకున్న డీఎస్పీ శ్రావణ్ కుమార్ వెంటనే విచారణ చేపట్టి వారిపై చర్యలు తీసుకోవాలని నూజివీడు డీఎస్పీ మరియు సిఐని ఆదేశించారు. రైతు కొల్లి సత్యనారాయణ మాట్లాడుతూ పామాయిల్ మొక్కలు పీకేసి మరలా ఫెన్సింగ్ రాళ్ళు తీగ మొక్కలు ముక్కలు చేసి ఇప్పుడు మొక్కజొన్న పైరు దున్ని వేయడంతో లక్ష రూపాయల మేర నష్టం వాటిల్లిందని వాపోయాడు.
రాళ్ళు గుంతలు బట్టి మళ్ళీ కట్టాం. మళ్ళీ ఆ గుంతలన్నీ ఎరగొట్టేసి ఆ రాళ్ళు చేసేసి పామాయిల్ మొక్కలన్నీ పీకేసి అదంతా రేట దున్నేసేసారు. మొక్కజొన్న పెట్టుకుంటే మొత్తం దున్నేశారు.
మీకు ఎంత నష్టం జరిగిందండి సార్?
దగ్గర దగ్గర ఒక డెబ్బై వేలు నష్టం జరుగుతుంది.
లక్ష రూపాయలు చెప్పండి.
లక్ష రూపాయలు నష్టం జరిగిపోయిందండి మాకు.
లక్ష రూపాయలు నష్టం.
రాళ్ళు ఎరగొట్టేశారండి, తీగ ఎరగేసారు, పామాయిల్ మొక్కలు యాభై మొక్కలు పోయినాయండి.
మమ్మల్ని కొట్టేస్తున్నారని వచ్చేసి మమ్మల్ని కొట్టేస్తున్నాడు. అసలు ఇచ్చామండి,
ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు పోలీసులు?
ఇచ్చామండి.
కంప్లైంట్ ఇచ్చామండి. ఎస్ఐ గారు వచ్చి చూశారండి. ఎస్ఐ గారు వచ్చి చూసి కంప్లైంట్ ఇవ్వమన్నారు, ఇచ్చాము. అంతకు ముందు ఒకసారి పామాయిల్ మొక్కలు పీకితే అప్పుడు ఇచ్చామండి.
మాకు ఇటు రావడం అంటేనే భయం వేస్తుందండి. మమ్మల్ని కొట్టేస్తున్నారు, అసలు మేము ఏం చేయాలో మాకు ఏం అర్థం కావట్లేదు.
అసలు మేము ఇటు రావడానికి భయం వేస్తుందండి. అసలు మేము వ్యవసాయం చేయాలని భయం వేస్తుందండి.
అందుకని మిమ్మల్ని ఆశించాం మీరు. మేము
పోలీసు వారు తీసుకెళ్ళి ఊరికే కొద్ది మీరు వెనక్కి తప్పుకోండి.
మేము ఏదైనా పురుగుల మందు తాగి నిదానం మాట్లాడతారు.
అవి
అవి అవి కూడా తీసేయండి, ముక్కలు ముక్కలు
అవి ఇంటి రావా, నువ్వు ఆగు. ఏ మొక్కలు లేవు అక్కడ.
అయ్యానండి.
చెప్పండి, ఇది ఎలా
ఇదిగోండి, ఇట్లా ఇట్లా ఉండేదండి.
ఇది ఈ ల్యాండ్
ఇది బాగండి, బాగు.
ఉమ్.
అటేపున వాళ్ళు ఉండేవాళ్ళు అంటే ఇటేపున మేము ఉండేవాళ్ళం. బాగా పన్నెండు అడుగులు లోతు ఉండేదండి ఈ వాగు. అది పూర్తి చేశారు. పూడ్చుకుంటే పూడ్చుకున్నారు అని చెప్పి మేము మేలకొని ఊరుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి మా దాంట్లో అక్కడికి ఉందని చెప్పి మా మీద నన్ను కొట్టేసి నా మీద దెబ్బలాడి నా మీద దెబ్బలాడి ఇదిగోండి ఇదంతా పీకేసి పామాయిల్ మొక్కలు వేస్తే పీకేసి
వాళ్ళ పేపర్లోను మేము కొనుక్కున్న పేపర్లోను ఇట్టగుంది.
ఈ రాళ్ళు ఎప్పుడు పగలగొట్టారండి?
ఈ రాళ్ళు మన వారం కింద పగలగొట్టారండి.
ఉమ్. ఇదండి?
ఇది రాత్రి పోయి చేశారండి. ఇదంతా మొక్కజొన్న పెట్టి ఇదంతా ట్రాక్టర్ పెట్టి దున్నేసి ఇవన్నీ పీకేసి డమ్మీలు అవన్నీ ఎరగొట్టేసేసి నన్ను కొట్టేసి ఇవన్నీ ఆక్రమించేసుకుంటున్నాడండి.
ఉమ్.
ఆయన పేరు చేకూరి వెంకటరామయ్య, చేకూరి నాగేశ్వర అండి.
చేకూరి వెంకటరామయ్య, చేకూరి నాగేశ్వర.
హ్మ్.
అయ్యా అది కూడా దౌర్జన్యం చేసి చేశారని చెప్ప.
వాళ్ళిద్దరండి మమ్మల్ని కొట్టి దౌర్జన్యం చేసి ఇదంతా ఎరగొట్టేసేసారండి. ఎరగొట్టేసి దున్నేసి
అతను రౌడీ, లక్షన్నర రెండు లక్షలు
ఇదిగో ఇదంతా ఎరగొట్టేసి మమ్మల్ని ఇద్దరిని బెదిరించి మమ్మల్ని కొడుతున్నాడండి.
ఇది సా సార్ ఇది సరిహద్దండి, వాళ్ళకి అది సరిహద్దు, ఇది బాగండి.
కొట్టేసి మమ్మల్ని బెదిరించి ఇదంతా ఆక్రమించుకుంటున్నాడు.
హ్మ్.
మేము కొనుక్కున్నామండి. ఇది మేము కొనుక్కున్నప్పుడు మాకు తూర్పు పక్క బాగానే ఉంది, వాళ్ళ కాగితాల్లో కూడా పడమర పక్క బాగానే ఉంది. మేము కొనుక్కొని పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు అయింది.
హ్మ్.
అప్పటి నుంచి కొబ్బరి చెట్లు వేసాం, పెంచుకున్నాం. ఇవ్వండి మమ్మల్ని నెల రోజులు బట్టి ఇబ్బందులు పెట్టి మమ్మల్ని బాధలు పెడుతున్నారండి.
మమ్మల్ని బెదిరిస్తున్నాడండి. నెల రోజుల నుంచి అండి మా పద్దాకు వచ్చి మేము ఒంటరిగా వస్తామండి, మమ్మల్ని కొడుతున్నారు, కొట్టి మమ్మల్ని ఆక్రమించుకుంటూ ఇదంతా ఎరగొట్టేసేయటం.
మరి ఏం చేస్తారో మాకు తెలియదు. మమ్మల్ని మేము ఈ పక్క పని చేద్దామని వస్తుంటే మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని మా ఆక్రమించేసుకుంటున్నారు. తీగేసామండి బోల్డు ఖర్చు పెట్టి, ఇదంతా ఆగం చేసేసారు, ఎరగొట్టేశారు, ముక్కలు చేశారు.
హ్మ్.
మళ్ళీ రాయి గుంజల బాతి మళ్ళీ కట్టాం. మళ్ళీ ఆ గుంజలన్నీ ఎరగొట్టేసి ఆ రాళ్ళు చేసేసి పామాయిల్ మొక్కలన్నీ పీకేసి అదంతా రేట అంతా దున్నేసేసారు. మొక్కజొన్న పెట్టుకుంటే మొక్కలు దున్నేశారు.
మీకు ఎంత నష్టం జరిగిందండి సుమారు?
దగ్గర దగ్గర ఒక డెబ్బై వేలు నష్టం జరిగిపోయింది.
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు నష్టం జరిగిపోయిందండి మాకు.
లక్ష రూపాయలు నష్టం.
రాళ్ళు ఎరగొట్టేశారండి, తీగ ఎరగ పామాయిల్ మొక్కలు
హ్మ్.
మమ్మల్ని కొట్టేస్తున్నారండి, వచ్చేసి మమ్మల్ని కొట్టేస్తున్నాడు.
యాభై మొక్కలు పోయినాయండి.
అసలు ఇచ్చామండి,
ఏమైనా కంప్లెయింట్ ఇచ్చారా పోలీసులకి?
ఇచ్చామండి.
హ్మ్.
కంప్లైంట్ ఇచ్చామండి. ఎస్ఐ గారు వచ్చి చూశారండి. ఎస్ఐ గారు వచ్చి చూసి కంప్లైంట్ ఇవ్వమన్నారు, ఇచ్చాము. అంతకు ముందు ఒకసారి పామాయిల్ మొక్కలు పీకితే అప్పుడు ఇచ్చామండి.
మాకు ఇటు రావడం అంటేనే భయం వేస్తుందండి. మమ్మల్ని కొట్టేస్తున్నారు, అసలు మేము ఏం చేయాలో మాకు ఏం అర్థం కావట్లేదు.
అసలు మేము ఇటు రావడానికి భయం వేస్తుందండి. అసలు మేము వ్యవసాయం చేయాలని భయం వేస్తుందండి.
అందుకని మిమ్మల్ని ఆశించాం మీరు. మేము
హ్మ్.
ఇక మా మేము ఏదన్నా పురుగుల మందు తాగి చచ్చిపోవటమేనండి.
పోలీసు వారు తీసుకెళ్లి ఊరికే మందలించి పంపించేస్తున్నారండి.
ఇక
పోలీసు వారు తీసుకెళ్లి ఊరికే మందలించి పంపిస్తున్నారని చెప్పు.
మందలించి పోలీసు వాళ్ళు తీసుకెళ్తే మందలించి పంపించేస్తున్నారండి, ఎమ్మటే వచ్చేస్తున్నారు.
సంవత్సరాల పైన అయిందండి భూమి కొనుక్కొని. వాళ్ళకి అది పామాయిల్ చెట్లు అవతల వాగు అవతల వాళ్ళకి సరిద్దు, వాగు ఇవతల మాకు సరిద్దు. వాగ మధ్యలో నాగార్జున సాగర్ కాలువ ఉంది. ఆ కాలువ కూడా వాళ్ళే పూడి వేసుకొని మళ్ళీ మా భూమిలోకి వచ్చారు. మేము పామాయిల్ మొక్కలు వేసుకుంటే మా పామాయిల్ మొక్కలు పీకేసేసారు. పీకేసి మళ్ళీ ఫినిషింగ్ అయితే అది కూడా ముక్కలు ముక్కలు చేసేసారు. ఆయన కేసు పెట్టాం. కేసు పెడితే ఎస్ఐ గారు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. కేసు పెట్టమన్నారు, కేసు పెట్టాం. అయినా సరే మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ తీగ కట్టుకుంటే అది మొక్కలు చేసేసారు. మళ్ళీ రాత్రి వచ్చి మళ్ళీ ఆ తీగ అంతా ఎరగొట్టేసి మళ్ళీ భూ మొక్కజొన్న పెట్టుకుంటే అదంతా దున్నేసేసి మొక్కలు పీకేసి డమ్మీలు పగలగొట్టేసి మీరు మా జోలికి వస్తే మిమ్మల్ని చంపేస్తాం అంటున్నారు. అతను వెంకటరావు అనే అతను రౌడీ షీటరు, వాళ్ళ నాన్న తను కలిసి చేస్తున్నారు. ఇది
మీకు సుమారు ఎంత ఆస్తి నష్టం అండి?
ఆస్తి
మీకు మొత్తం ఇదే ఈ మొక్కలు పీకేయటం గాని, ఆ ఫెన్సింగ్ పీకేయటం గాని.
ఆస్తి నష్టం మాకు లక్ష రూపాయలు అయినాయండి.
హ్మ్.
రెండు సార్లు ఫినిషింగ్ ఆగం చేశాడు. యాభై పామాయిల్ మొక్కలు పీకేశాడు, డమ్మీలు పగలు కొట్టేశాడు, మొక్కజొన్న వేసింది దున్నేశాడు. అసలు సాగర్ కాలువ అండి అది. సాగర్ కాలువ కూడా కలిపేసుకున్నారు.
హ్మ్.
సాగర్ కాలువ కలిపేసుకొని మళ్ళీ మా భూమిలోకి వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు.
ఎస్పీ గారు కంప్లైంట్
ఎస్పీ గారు కూడా
ఆ! చెప్పండి మళ్ళీ.
అతని మీద మరి గట్టి చర్య తీసుకోవాలండి. మరి ఏం చేస్తారో మరి. అతను రౌడీ షీటర్ మమ్మల్ని బెదిరించేస్తున్నాడు. మరి కొడుతున్నాడండి, ఈయన కొట్టేశారండి.
కొడుతున్నాడండి, మా మా ఇద్దరిని కొట్టారు.
ఈయన హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు, అయినా సరే ఈయన కొట్టారు. ఈయన ఇంత ఆగం చేస్తున్నారండి మమ్మల్ని. భూమి లేకుండా మొక్కలు బీగటం, మొక్కజొన్న వేసుకున్న దున్ని వేసుకుంటాం, డమ్మీలు పగలు కొట్టేసి ఈయన్ని కొట్టి నన్ను కొట్టి నా నాగం చేసేస్తున్నారండి. రౌడీ షీటర్ తను వెంకటరావు అనే అతను.
ఇవాళ ఎస్పీ ఇవాళ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చామండి, కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చామండి.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం.
ఇవాళ
మరి ఏం చేయమంటారు అసలు మమ్మల్ని?
స్పందనలో పెట్టామండి.
మేము ఎవరికి చెప్పినా పని అవడు. అతను ఆ చేసే పని చేస్తానే ఉన్నాడు. మేము ఎంతమంది దగ్గరికి వెళ్ళినా. మరి ఏం చేస్తారు మీరు? మేము చచ్చిపోమంటారా? ఆడికి ఏదైనా గట్టి చర్య తీసుకుంటారా? సాగర్ కాలువ కూడా దాటొచ్చి మా భూమిలోకి వచ్చాడంటే ఇంక మరి మేమేం చేయాలండి? ఇంక అసలు ఎవరికి చెప్పుకోవాలి మేము? ఏం చేయము మేము? మేము ఇరవై సంవత్సరాలు అయింది కొబ్బరి మొక్కలు వేసుకొని, మరి సరద్దు మీద అవి కనపడుతున్నాయి, అయినా సరే మా అయ్యని వచ్చి చేస్తున్నారు. ఇంకెంతవరకు అని భరాంచమండి మేము మాత్రం.
లైట్ వేసావు అసలు? లైటింగ్ పెంచుకోవచ్చు.
ఆ చివర డమ్మీలు ఎరగొట్టినవి ఉన్నాయండి.
అదిగోండి డమ్మి అక్కడికి ఎరగొట్టేసేయండి. ఇక్కడి నుంచి వంద అడుగులు టూపు ఉంటే ఆ టూపు కూడా ఎత్తుకుపోయేసి ఎత్తుకుపోయారండి.
అదిగోండి కర్రలతో పాతిని ఫస్ట్ రాళ్ళు, తర్వాత కర్రలతో పాతుకున్నారు పాపం జాయింట్లు ఇచ్చి.
అవన్నీ.
ఆ జాయింట్లు కూడా తగ్గొట్టేసి కర్రలు ఎరగొట్టేసేసి పామెల మొక్కలు పీకి ఎక్కడ పడేసారో అర్థం లేదు.
దానికి.